తనను తాగనిన మోక్షంబని పల్కిరి గాని జనులు అది నమ్మకుమి. తనను తా బట్ట బయటను గనబోయితే తనకు దానే కానారాదోయి. విశ్వము తనకు కానారాదోయి. తన నుంచైనది గనుక తాను విశ్వము రెండు గనుపించుటుల్లక్కిగావున తనకుదా కానారాదోయి. విశ్వము తనకు గానారాదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశ కేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు మనం ఈరోజు పద్నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అనుభవము అనేటువంటి మాటే లేదని, అది ఉళ్ళకి అని. ఎందుకంటే మిగిలినటువంటి సిద్ధాంతముల వారు ఆత్మానుభవము అయినట్లయితే అదే ముక్తి అని పలికారు. అయితే గురుకృప ఎవరికైతే ఉంటుందో ఆ గురుకృపలో అది కనరానిది. ఇక అనుభవం ఎవరికి? ఆ మాట నిజమా? అనుభవము లేదు అని చెప్పేటువంటి మద్గురుదేవుని వాక్యము నిజమా? ఇది నాకు తెలియజేశావంటే నీకు తదుపరి బోధను వినిపిస్తాను అని శిష్యునకు అభయప్రదానం చేసినటువంటి గురుదేవులు తదుపరి కందార్థంలో, నాయనా శిష్య, ఇక్కడ ఒక విషయాన్ని మనం చక్కగా దృఢం చేసుకుందాం నాయన. ఎలా అంటే, తనను తాగనిన మోక్షమ్మని పల్కిరిగాని జనులు అది నమ్మకుమి, తనను తా బట్ట బయటను గనబోయితే తనకు దాన్నే కానరాదోయి, విశ్వము తనకు కానరాదోయి. శిష్య, నాచే కలిగినటువంటిది నాయన. ఎలా అంటే ఈ సాలె పురుగులో నుంచి ఉద్భవమైనటువంటి ఆ దారములోనే మరలా ఆ సాలె పురుగు చిక్కుకొని పోయిన చందముగా నాచే కలిగినటువంటిదే ఈ బ్రహ్మాండ భాండమంతా కూడా. ఇక్కడ ఒక విషయం చెప్తాను శిష్య, చాలామంది ముఖ్యముగా ద్వైతాద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతముల వారు అనేటువంటి మాట తనను తాగన్నట్లయితే అదే మోక్షమును పలికారు నాయన. తన స్వస్వరూప సంధానం ఏదైతే ఉన్నదో దానిని కన్నట్లయితే మోక్షము అని అన్నారు శిష్య. అది నమ్మనటువంటి మాట నాయన.
తనను తాను తెలిస్తే వచ్చేటువంటి ఉపయోగం ఏమున్నది? తనను తాను తెలియటం అంటే ఆత్మని తెలియటమే కదా, ఆత్మ సాక్షాత్కారమే కదా. ఈ చావు పుట్టుకలకు మూలమైనటువంటి వస్తువు కదా అది. అది తెలిసినంత మాత్రమున ఈ సుఖదుఖములు కానీ, పాప పుణ్యములు కానీ, జనన మరణములు కానీ, ఆకలి దప్పికలు కానీ, ఈ ద్వంద్వములతో కూడినటువంటిది ఏది కూడా లేకపోదు కదా. అయితే ఈ తనను తాగనిన మోక్షంబని పలికిరి గాని జనులు అది నమ్మకు. ఎందుకంటే తనను తా బట్ట బయటను కనబోయితే తనకు తానే గానరాదు. ఇది అసలు కనిపించట్లేదు నాయన. ఎక్కడా బట్ట బయట, బట్ట బయలులో దీని ముచ్చట లేకుండా పోతున్నది శిష్య. అప్పటి వరకు ఇదే సర్వస్వమనే భావనలో ఉన్నది నాయన. గురుమూర్తి దయతో పరిపూర్ణమును ఉండజూసినటువంటి నీకు అక్కడ ఇది ఆ బట్ట బయట ఇది ఉన్నదా? తనకే కాన రావట్లేదు శిష్య. తానే లేనప్పుడు విశ్వం ఇంకెక్కడ కాన వస్తుంది? కాన వచ్చేందుకు అవకాశమే లేదు శిష్య. శిష్య, తన నుంచి అయినది కనుక తాను విశ్వము రెండూ కనిపించుటొళ్ళకి. ఈ విశ్వము దేనితో అయినది చెప్పాను కదా. ఈ ఊర్ణనాభి అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అంటే సాలె పురుగు నుంచి ఉద్భవించినటువంటి ఆ జిగురు పదార్థమైన దారము ద్వారా శతపట కోట్లు సృజన చేయబడి మరలా దానిలోనే చిక్కుకొని దానిలోనే లేనిదైనట్లుగా శిష్య. తన నుంచి అయినదే ఈ విశ్వం, వేరే ఎక్కడి నుంచో కాలా. దీనికి ఎవరు వేరే కర్త లేరు. సర్వానికి నేనే కర్త, నేనే భోక్త. అలా తన నుంచి అయినదే కనుక ఈ తాను కానీ విశ్వము కానీ ఈ రెండు కనిపించే విధానము ఒళ్ళకి శిష్య. కావున తనకూదా కానరాదోయి, ఏది కానరాదు? పరిపూర్ణములో తాను కానరాకుండా పోతున్నది. విశ్వము తనకు తానే కానరానప్పుడు తన నుంచి అయినటువంటి విశ్వం ఎలా కానవస్తుంది శిష్య? కావున ఈ తను తాను తెలుసుకోవటమే మోక్షము అనేటువంటి మాట అవి సున్నా అయినటువంటి మాటలు నాయన, అవి శూన్యమైనటువంటి మాటలే శిష్య. అవి సరి అయినటువంటి మాట కాదు శిష్య. అది అది నిజగురు వాక్యమునకు చెల్లదు నాయన. మిగిలినటువంటి సిద్ధాంతములకైతే సరిపోతుందేమో కానీ పరిపూర్ణ బోధలో ఆ మాట చెల్లదు కాక చెల్లదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కని తీర్పును అందజేశారు. జై గురుదేవ నూట పంతొమ్మిదవ కందార్థం ద్వారా.